పూజ గదిలో పొరపాటున కూడా ఈ వస్తువులను ఉంచకూడదు. ఉంచితే కష్టాలు తప్పవు. ఇది 90% మందికి తెలియదు. ఆసక్తికరమైన మరియు రహస్య సమాచారం. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఒక పూజగదిని ఏర్పాటు చేసుకుంటారు. అక్కడ తమకు ఇష్టమైన దేవుడి ఫోటోలు మరియు విగ్రహాలు ఉంచి పూజ చేస్తుంటారు. అయితే శాస్త్రాల ప్రకారం పూజగదిలో కొన్ని వస్తువులను ఉంచడం వల్ల ఎంత మంచి జరుగుతుందో అలాగే కొన్ని ఉంచకూడని వస్తువులను ఉంచితే చెడు కూడా జరుగుతుందని చెప్పబడుతుంది. ఈ రహస్య విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి కొంచెం కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోను పూర్తిగా చూడండి. కొన్ని వస్తువులను మీరు మీ పూజ గదిలో ఉంచినట్లయితే ఇంట్లో నెగటివిటీ, గొడవలు, చికాకులు పెరుగుతాయి. ముందుగా ఇంట్లో మరియు పూజ గదిలో ఏ వస్తువులను ఉంచాలో తెలియజేస్తాను. 1 మట్టి దీపాలు. ఇప్పటి కాలంలో మనమందరం ఇత్తడి, వెండి వంటి దీపాలను ఉపయోగిస్తున్నాము. కాని పాత కాలంలో మట్టి దీపాలను వెలిగించేవారు. ఈ మట్టి దీపంలో భూదేవి యొక్క అంశం ఉండటం వల్ల ఇది పూజకు మంచిదని చెప్పబడుతుంది. మట్టి దీపం వెలిగించడం వల్ల మన కష్టాలన్నీ తగ్గుతూ వస్తాయి మరియు దేవుడి ఆశీర్వాదం త్వరగా లభిస్తుంది. బెల్లం దీపం వెలిగించడం వల్ల కూడా విశేష ఫలితాలు లభిస్తాయని పెద్దలు చెబుతుండేవారు. 2 స్వస్తిక్ చిహ్నం చాలా శుభప్రదమని చెబుతారు. ఈ చిహ్నాన్ని పూజగదిలో వేయడం వల్ల ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు పారిపోతాయి. కాబట్టి పూజగదిలో స్వస్తిక్ చిహ్నాన్ని తప్పనిసరిగా వేయాలి. 1 కలసం. పూజగదిలో కలసం తప్పకుండా ఉండాలి. కలసం లక్ష్మీదేవికి ప్రతీక. ఏ ఇంట్లో కలసం ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అతి త్వరగా ప్రవేశిస్తుందని భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్పాడు. 2 శంఖం లక్ష్మీదేవికి ప్రియమైన వస్తువు ఇది. ఈ వస్తువు పూజగదిలో ఉంటే అత్యంత శుభప్రదం. ఇంట్లో శంఖముంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి త్వరగా వస్తుంది. ఇప్పుడు మనం ఇంట్లో ఏ వస్తువులు ఉంచకూడదో తెలియజేస్తాము మరియు ఈ వస్తువులు ఉంచితే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో కూడా చెబుతాము. 1 గణేశుడి విగ్రహం లేదా ఫోటో బేసి సంఖ్యలో ఉండకూడదు. బేసి సంఖ్య అంటే 1, 3 లేదా 5. ఈ విధంగా గణేశుడి ఫోటో లేదా విగ్రహం ఇంట్లో ఉండకూడదు. మీ ఇంట్లో 2 గణేశుడి ఫోటోలు లేదా విగ్రహాలు ఉంటే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. 2 గణేశుడి ముఖం ఇంటి ప్రవేశద్వారం వద్ద లేదా ముఖ్యద్వారం దగ్గర గణేశుడి విగ్రహాన్ని ఉంచుతారు. ఆ గణేశుడి ముఖం బయటకు చూస్తున్నట్లు ఉండకూడదు. ఇలా ఉంటే మీరు చెడు ఫలితాలను అనుభవించాల్సి వస్తుంది. దయచేసి ఈ తప్పు చేయకండి. కాబట్టి గణేశుడి ముఖం లోపలికి చూస్తున్నట్లు మీరు గణేశుడిని ఉంచాలి. 1 బియ్యపు గింజలు. మీ ఇంటి కలసం కింద బియ్యపు గింజలు వేసి ఉంటారు మరియు అక్షతల కోసం గిన్నెలో పెట్టి ఉంటారు. ఈ బియ్యపు గింజలు విరిగ ఉండకూడదు లేదా నూకలుగా ఉండకూడదు. ఆ బియ్యపు గింజలు పరిశుభ్రంగా ఉండాలి.
మరియు చూడటానికి కూడా బాగుండాలి. కాబట్టి విరిగిన బియ్యపు గింజలను పూజకు లేదా పూజగదిలో ఉపయోగించకూడదు. 2 పూర్వీకుల ఫోటోలు. మీరు పూజగదిలో మీ పూర్వీకుల ఫోటోలను ఉంచినట్లయితే వాటిని వెంటనే అక్కడ నుండి తీసివేయాలి. ఎందుకంటే పూజగదిలో దేవుడి ఫోటోలు తప్ప వేరే ఏ విధమైన ఫోటోలను ఉంచకూడదు. 3 శని దేవుడు మరియు భైరవుడి ఫోటోలు. మీరు పూజగదిలో శని దేవుడి ఫోటో మరియు భైరవుడి ఫోటో ఉంచి పూజ చేయకూడదు. శాస్త్రాల ప్రకారం ఇంట్లో శని దేవుడు మరియు భైరవుడి పూజ చేయకూడదు. కాబట్టి మీరు మీ పూజగదిలో ఈ 2 ఫోటోలను ఉంచకూడదు. 4 నిలబడి ఉన్న లక్ష్మీదేవి ఫోటో. నిలబడి ఉన్న లక్ష్మీదేవి ఫోటోను పూజగదిలో ఉంచి పూజ చేయకూడదు. ఇంట్లో ఈ రకమైన ఫోటో ఉంటే వెంటనే తీసివేయండి. మీరు ఇంట్లో ఎప్పుడు కూర్చుని ఉన్న లక్ష్మీదేవినే పూజించాలి. ఇప్పుడు మేము మీకు మీ ఇంటి పూజ గదిలో తప్పనిసరిగా ఉంచవలసిన కొన్ని వస్తువులను తెలియజేస్తున్నాము. 1 గంగాజలం. ఈ గంగాజలం ఎంత పవిత్రమైనదో మీకు తెలుసు. దీనిని మీ పూజ గదిలో ఉంచడం వల్ల మీరు చేసిన ఎన్నో పాపాలకు ప్రాయశ్చిత్తం లభిస్తుంది. కాబట్టి గంగాజలాన్ని పూజగదిలో ఉంచితే మీకు మంచి జరుగుతుంది. 1 పూజలో మరచిన వస్తువుల బదులు మీరు పూజ చేసేటప్పుడు ఏదైనా ఒక వస్తువును తీసుకురావడం మర్చిపోయి ఉంటే అప్పుడు మీరు పువ్వులు మరియు అక్షతలు కలిపి దేవుడికి సమర్పించాలి. అప్పుడు దేవుడు పూజ చేసేటప్పుడు జరిగిన చిన్న చిన్న తప్పులను క్షమిస్తారు. ఇక చివరగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించాలని మీరు కోరుకుంటుంటే మేము చెప్పే ఈ చిన్న ఉపాయం పాటించి లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందవచ్చు మరియు లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసించేలా చేయవచ్చు. అది ఏ ఉపాయమో ఇప్పుడు చెబుతాము. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు మీరు ఒక తామర పువ్వును లక్ష్మీదేవికి సమర్పించాలి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి సదా మీ ఇంట్లో నివసిస్తుంది. ప్రతి శుక్రవారం ఈ చిన్న ఉపాయాన్ని తప్పకుండా పాటించండి, మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. షేర్ చేయండి. మా Katha Sala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.